Hi guys, shock అయినా నేను ఉప్పల్ బాలు బొంబాయిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఫస్ట్ టైం ఎక్కుతున్నాను. నా లైఫ్లో పెద్ద పెద్ద హీరోలు, హిందీ హీరోలు అందరు ఇక్కడ ఎక్కుతారంట. ఆ, అనుష్క, తమన్నా, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ అందరు ఇక్కడ ఎక్కుతారు ఎయిర్పోర్ట్లో. చూడండి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, ఎంత పెద్దగా ఉంది. ఫస్ట్ టైం అండి బొంబాయిలో నేను ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కుతున్నాను. ఎంత బాగుందో అసలు, ఇక్కడే ఉండాలనిపిస్తుంది గాయస్. చూడండి, oh my God, what looking, what success, what mind flow. International airport. ఈ Salman Khan, Shahrukh Khan, Anushka, Muhammad Khan and this is Aishwarya అందరు ఇదే ఎయిర్పోర్ట్లో ఎక్కుతారు అన్నట్టు. నేను కూడా ఈరోజు ఇదే ఎయిర్పోర్ట్ ఎక్కుతున్నా గాయస్. ఎంత బాగుందో. బాయ్ బాయ్ గాయస్. ఇదిగో చాందిని, నేను ఇంటర్నేషనల్ ఫ్లైట్లో వెళ్తున్నాం గాయస్. బాయ్. నడు, ఏం చేస్తున్నావు ఇంకా?
कैसा देखेगा?